హలో అందరికీ, బిర్యానీ ఎలా చేయాలి అని టెన్షన్ పడుతున్నారా? రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుందా లేదా, మెత్తగా అయిపోతుందేమో, ఎలా వస్తుందో ఏంటో అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. మటన్ దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా ఒక కేజీ మటన్లో ఒక స్పూన్ ఉప్పు, పసుపు, రెండు స్పూన్లు కారం వేసి పదిహేను నిమిషాలు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కుక్కర్లో మటన్ వేసి అది మునిగేంత వరకు వాటర్ పోసి సిమ్లో ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకో స్టవ్ మీద ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. త్రీ మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఫ్రై చేశాను. ఇది ప్రిపరేషన్ అయిపోయేలోపు ఆనియన్ టమోటో కట్ చేసి పెట్టుకుందాము. Two medium size onion, three medium size tomato, ఐదు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుందాం. టూ టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, హోల్ గరం మసాలా కూడా తీసుకున్నాను కదా, అది మిక్సీ చేసి పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై చేసి ఈ బాయిల్ అయిన మటన్లో కలుపుకుందాము. ఇలా ఎందుకు విడిగా కలుపుతున్నాను అంటే టైం సేవింగ్ అండి. టైం కానీ ఉంటే ముందుగా అవన్నీ ఫ్రై చేసి తర్వాత మటన్ వేసి బాయిల్ చేసుకోవచ్చు. లేదు నాకు టైం లేదు కాబట్టి ఇలాగా మటన్ పెట్టేసి ఇంకొక స్టవ్ మీద అవి ఫ్రై చేసి దానిలో కలిపాను. నెక్స్ట్ ఇంకొక బౌల్లో ఒక గ్లాస్కి గ్లాసు బావు వాటర్ తీసుకొని అందులో హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, గరం మసాలా వేసి బియ్యం వేసి బాయిల్ చేసుకున్నాను. వాటర్ ఎంతవరకు ఉందో అంతవరకు బాయిల్ చేసుకున్నాము. ఇంకా కొంచెం వాటర్ ఉంది అనగా నేను మటన్లోని వాటర్ ఏదైతే ఉందో అది తీసుకొని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. మటన్లో చాలా వాటర్ పోసి బాయిల్ చేసాం కదా, ఇందుకోసమేనండి. ఎందుకంటే రైస్ కూడా ఫ్లేవర్ రైస్గా వస్తుంది అని చెప్పేసి. అంటే బిగినర్స్కి రైస్ విడిగా, మసాలా విడిగా ఎంత వేయాలి ఏంటి అనేది కన్ఫ్యూజ్ అవుతారు కదా, అందుకోసం అదే ఇలా కానీ చేస్తే రైస్ కూడా ఫ్లేవర్డ్ రైస్ లాగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత మటన్ని రైస్ని ఒక్కొక్క లేయర్గా టూ త్రీ లేయర్స్ వేసి మధ్య మధ్యలో ఇలా ఫ్రై చేసిన ఆనియన్, కొత్తిమీర, కొంచెం నెయ్యి, గరం మసాలా వేసి లేయర్స్గా వేసి దమ్ పెట్టుకోవాలి. నేను ఫస్ట్ బిర్యానీ చేసేటప్పుడు కూడా ఇలానే కన్ఫ్యూజ్ అయ్యేదాన్నండి. రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుందా లేదా అని టెన్షన్ పడేదాన్ని. ఒక్కొక్కసారి మసాలా ఎక్కువ అయ్యేది, ఒక్కొక్కసారి రైస్ ఎక్కువ అయ్యేది. అందుకని బిగినర్స్ కోసమని ఇలా చేసి చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే దీన్ని చాలా ఇష్టంగా తింటారు. నేను కారం మసాలా చాలా తక్కువగా వాడాను కదా, ఘాటుగా కూడా అస్సలు ఉండదు. చూడండి, రైస్ అయితే చాలా పలుకుగా అంటుకోకుండా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. రైస్ కూడా ఫ్లేవర్గా ఎలా ఉందో చూడండి. బిర్యానీ అయితే చాలా అంటే చాలా నచ్చుతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, అస్సలు మిగిల్చరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.